హలో గాయస్, మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనకి ఫ్రెండ్స్, సో మనకైతే సంక్రాంతి అయితే మనకి వచ్చేసింది కాబట్టి మనకి సంక్రాంతి గురించి అయితే మన సబ్స్క్రైబర్ అడిగారు. సో మీరు తమ్మునేల్ ఆల్రెడీ చూసి ఉంటారు కాబట్టి సో మన అల్లు అర్జున్ గారు పెట్టేసి నేనైతే ఒక పోస్టర్ టైప్లో చేయాలనుకున్నాను. పోస్టర్ టైప్లో అయితే చేశాను ఫ్రెండ్స్. సో అది ఎలా చేసుకోవాలి, ఎంత ఎంత టైం పట్టేది అనేది మీకు ప్రతి ఒక్కటైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎలా చేసుకోవాలనేది ఏంటంటే మనం ఒక టెన్ మెటీరియల్స్ తోటి సింపుల్గా ముగించేసుకుందాం, ఓకేనా? టెన్ మెటీరియల్స్ తోటి, ఎక్కువ కూడా లేకుండా టెన్ మెటీరియల్స్ తోటి సింపుల్గా కంప్లీట్ చేసుకుందాం సో పోస్టర్ అనేది. సో మీ మొబైల్లో కూడా మీరు కూడా ఎలా చేసుకోవాలనేది మీరు ప్రతి ఒక్కటైతే చూపిస్తాను. సో ఎలా చేసుకోవాలనేది. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే మనం లైక్ చేయండి మన వీడియోస్ని, అలానే మన వీడియోని కామెంట్ అయితే పెట్టండి, మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మన సింపుల్గా అయితే టెన్ మెటీరియల్స్ తోటి వీడియో అనేది కంప్లీట్ చేసుకుందాం. సో ప్లే పోస్టర్ అనేది కూడా, సో నేనైతే మొన్న లెంత్గా sixteen nine sixteen point nine అయితే తీసుకొని కొంచెం లెంత్ బ్యానర్ చేశాను కదా. సో దానికి కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో ఇప్పుడైతే మనం మొన్న అయితే వన్ ఇస్ట్ వన్ అయితే కొట్టాను, అది కూడా బాగానే వచ్చేసింది. కొంచెం రౌండ్ షేప్ కూడా వచ్చేసింది, రౌండ్ షేప్ కూడా బాగానే వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసరికి మనకేంటంటే ఇప్పుడు పోస్టర్ టైప్లో, సో పోస్టర్ ఎలా చేసుకుంటారో ఆ విధంగా అనేది మనం చేసుకుందాం. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. సో అది ఒకసారి మీకు పోస్టర్ ఎలా ఉందో, సంక్రాంతి పోస్టర్, ఫెస్టివల్ పోస్టర్ అనేది ఎలా ఉందనేది మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను. సో చూసండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే రావాలి కాబట్టి సో ఈ విధంగా అయితే మనం ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తూ ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకైతే ఈ విధంగా అనేది పోస్టర్ అనేది రావాలి కాబట్టి సో మనకైతే ఈ విధంగా అయితే తీసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి మన న్యూ టెక్స్ట్ ఉంది చూసారా. మన న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసేసుకోండి. సో న్యూ టెక్స్ట్ డిలీట్ చేసేసుకొని సో మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఈ లోగో ఉంది, సెట్టింగ్స్ లోగో పక్కన మనకి ఇక్కడ చూడండి ఇమేజ్ ఇమేజ్ సైజ్ అని చూసారా. సో ఇమేజ్ సైజ్కి వచ్చేసరికి మన విడ్త్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ పెట్టుకోండి, హైట్ వచ్చేసరికి సిక్స్టీ ఫోర్ పెట్టేసుకోండి. సో మనకైతే ఈ విధంగా అనేది మనకు వచ్చేస్తుంది. వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే సో మన బ్యాక్గ్రౌండ్స్ లేకుండా మనం మన పిక్సెల్ ల్యాబ్లో దొరికే కలర్స్ మనం యూజ్ చేసుకుందాం, ఓకేనా? మనం కలర్లోనే యూజ్ చేసుకుందాం. సో ఇక్కడ వచ్చేసరికి మన కలర్ ఉంది కదా, సో కలర్కి వచ్చేసరికి డార్క్ తీసుకోండి. డార్క్ మనం ఇప్పుడు నేను ఆల్రెడీ పింక్ తీసుకున్నాను కాబట్టి సో పింక్ తీసేసుకొని ఈ విధంగా అయితే మనం సో మనకి ఎంత కావాలో మనం అంత శానిటైజర్ అనేది పెట్టుకొని మనం తగ్గించుకొని తగ్గించుకొని పెట్టుకొని పెట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. సో చేసుకున్న తర్వాత టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత మనకైతే ఈ హోలోకి వచ్చిన తర్వాత హోలోకి వచ్చిన తర్వాత మనకైతే ఈ విధంగా కలర్ అయితే మారుతాయి. మనకంతే మనకు అవసరం లేదు కాబట్టి సో మనమైతే మనకు అవసరం లేదు కాబట్టి తీసేసుకుంటున్నాను. సో ఓకేనా ఫ్రెండ్స్, సో ఈ విధంగా అయితే కలర్ అని అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇక్కడ చూడండి మనకైతే న్యూస్ అని ఉంది చూసారా, దాన్ని అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో వచ్చిన తర్వాత దీన్ని ఏం చేస్తామంటే కొంచెం బ్రైట్నెస్ అనేది పెంచుకోండి. సో ఈ విధంగా అయితే మనకు ఎంత కావాలో అంత పెంచేసుకొని ఫిఫ్టీన్ పెట్టేసుకొని లాక్ టిక్ మార్క్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మన సెట్టింగ్స్లోకి రావండి. సెట్టింగ్స్లోకి వచ్చేసి మనకి షేప్ అని చూసారా, మన షేప్ అయితే తీసుకున్నంత. సో షేప్ అయితే తీసుకొని మొత్తం అయితే ఈ విధంగా అయితే మన అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత సో మనకి ఖచ్చితంగా మనకి సెంటర్కి వచ్చిందా రాలేదా, మన సైడ్లు కరెక్ట్గా వచ్చాయా లేదా అని మనకి చెక్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో ఈ విధంగా పెట్టేసుకున్న దానికి మనం ఇది ఇక్కడ చూడండి, పైనది కిందది, ఈ పైన అనేది తీసుకు ఈ పైది క్లిక్ చేసినాం అంటే ఈ సైడ్ మనకి ఈ సైడ్ ఈ సైడు ఈ సైడు మనకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు తీసేసాం కదా చూడండి, మనకైతే ఈ విధంగా అయితే చూడండి, మనకైతే ఈ సైడ్ ఈ సైడు ఇది కిందకు వచ్చేసరికి ఇది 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 మనకి పైకి కిందకి ఉంటుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత నేనైతే టిక్ మార్క్ అయితే ఇవ్వండి. టిక్ మార్క్ ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ సో ఎడిట్లోకి వెళ్ళేసి సో ఇక్కడ చూడండి మనకు ఓపాసిటీ ఎట్లా ఉందో, మన ఓపాసిటీ అనేది తగ్గించేసుకోండి. మొత్తం ఓపాసిటీ తగ్గించుకొని ఇక్కడైతే మన స్ట్రోక్ ఉంది చూడండి ఫ్రెండ్స్, మనకు స్ట్రోక్ అనేది ఒక త్రీ కానీ ఫోర్ కానీ పెట్టేసుకున్నాను. సో నేను ఫోర్ పెట్టేసుకున్నాను. సో పెట్టేసుకున్న తర్వాత కిందికి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడైతే వైట్ కలర్ ఉంది చూసారా, దాన్ని అయితే క్లిక్ చేసి టిక్ మార్క్ అయితే క్లిక్ చేయండి. So tick tick mark click చేసిన తర్వాత ఇక్కడైతే లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. మనకు లెఫ్ట్ సైడ్లో ఉన్న ప్లస్ బటన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీ ఉంది చూసారా. సో ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళిన తర్వాత ఓకే దొరికింది. దీని అయితే కొంచెం చిన్న చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న చేసేసుకొని దీని అయితే మళ్ళీ మన ఈ విధంగా సో పేర్లు మనకు నేమ్స్ కనపడుతుంది చూసారా, దాంట్లో అయితే ఈ విధంగా అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సెట్ అయిపోద్ది. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకైతే సెట్ అయిపోద్ది ఫ్రెండ్స్.
సో దీన్నే కాపీ చేసుకోండి. కాపీ చేసుకుంటే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మనకి. సో మరి దీన్ని అయితే కొంచెం చిన్న చేసుకున్నాం. సో ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి మనకి ఎలా ఉందనేది. సో ఓకేనా, మనకైతే ఈ విధంగా సెట్ చేసుకున్నాం. సో ఈ విధంగా సెట్ చేసుకున్నాం, మనకు లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత సో ఇక్కడ ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. మళ్ళీ వెళ్ళేసిన తర్వాత ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ సో ఇక్కడ పిక్చర్స్లో ఉంది. సో ఇదైతే తీసుకుంటున్నాను. సో చూడండి చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని దీని అయితే సెంటర్కి మనకు తీసుకునేటట్టు చూసుకోండి. సో ఈ విధంగా తీసుకున్నాక కొద్దిగా పెద్ద చేసుకుంటే చేసుకోండి. సో మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత దీని అయితే ఎనబుల్ చేసుకోండి. ఎనబుల్ చేసుకున్నాక మనకైతే బ్యాక్గ్రౌండ్ అయితే ఏం అవ్వకూడదు. సో ఈ విధంగా వచ్చిందని మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఓ ఫస్ట్ అనేది తగ్గించేసుకోండి. మనకి ఎంత కావాలో మనం ఏందనేది ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకు సెట్ అయిపోద్ది. సో ఫిఫ్టీ పెట్టేసుకున్నాం కదా, ఫిఫ్టీ పెట్టి లాక్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత దీనికైతే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకుని మళ్ళీ ప్లస్ బటన్ మీద క్లిక్ చేయండి. ప్లస్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత సో సారీ ఆగండి, ఇక ఈ విధంగా అయితే రౌండ్ షేప్ తీసుకొని ఇక్కడైతే మనకి కలర్లో ఉందో కదా చూడండి. సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకొని దీనికి కూడా దీన్ని వైట్ కలర్ పెట్టేసాం కదా, దీనికి వచ్చేసరికి మనం సో దీనికి వచ్చేసరికి కలర్లోకి వెళ్దాం. సో కలర్లోకి వచ్చేసిన తర్వాత మనకైతే ఈ విధంగా అయితే ఎలా వచ్చేసింది అనేది ఎనబుల్ చేసేసుకొని దీన్ని ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు. సో పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్స్ సో మళ్ళీ మనం ఎడిటింగ్ చేసుకున్నట్టు చేసుకోవచ్చు దీన్ని అయితే.
సో ఫ్రెండ్స్ మనకైతే ఇప్పుడు షేప్ అయితే మనం తీసుకొని రౌండ్ షేప్లో పెట్టేసుకొని మనం అయితే ఈ విధంగా అయితే తీసుకున్నాం కాబట్టి సో దీనికి అవసరం లేదు కాబట్టి మనం అయితే ఈ విధంగా తీసుకున్నాం కదా. సో దీన్ని తీసేసుకున్న తర్వాత మనం అయితే దీని సెంటర్కి అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో చేసుకున్నారు కాబట్టి దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళండి. ఫ్రమ్ గ్యాలరీకి అయితే వెళ్ళిన తర్వాత మనకైతే పొంగల్ అయితే ఉంది కాబట్టి ఫో సో పొంగల్ అయితే తీసుకో ఇమేజ్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. సో పొంగల్ అయితే నేనైతే సో ఇప్పుడు వచ్చేసి సో పొంగల్ ఇమేజ్ అయితే ఇక్కడే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. సో చూడండి మనకైతే ఏ విధంగా ఉందనేది. సో మనకి ఇది ఇట్లా మనకి చూడండి మనకైతే బ్యాక్గ్రౌండ్ ఈ టైప్లో ఉంది కదా. మనకు ఆ టైప్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలనేది మీకు ఆలోచన అయితే రావచ్చు. సో వచ్చినప్పుడు ఏం చేస్తారంటే దీన్ని అయితే ఎనబుల్ చేసుకోండి. ఎనబుల్ చేసుకుంటే మనకనేది ఈ విధంగా అనేది మనకు వచ్చేస్తుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను కదా. సో ఈ విధంగా అయితే ఎనబుల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఎనబుల్ చేసుకొని దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్నాక ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ మన అల్లు అర్జున్ గారి ఇమేజ్ అయితే ఉంది కాబట్టి సో అల్లు అర్జున్ గారి ఇమేజ్ అయినా కావచ్చు, ఏ హీరో అయినా కానీ మీ ఫోటో అయినా కానీ పెట్టుకోవచ్చు. మన ఇమేజ్ ఏ ఇమేజ్ అయినా పర్లేదు, మన సో మీ ఇష్టమైన ఇమేజ్ అయితే ఇక్కడ పేస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా, మీరు అదే పెట్టుకోవాలన్న రూల్ ఏం లేదు ఫ్రెండ్స్ మీకు. సో ఇదే ఈ ఇమేజే పెట్టుకోవాలని రూల్ ఏం లేదు. సో మీరు ఏ ఇమేజ్ అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మీ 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 ఇమేజ్ అయినా లేకపోతే మీకు ఇష్టమైన హీరో ఇమేజ్లైనా సో ఏ ఇమేజ్లైనా పెట్టుకోవడానికి ఏం పర్లేదు దీనికైతే. సో దీనికైతే ఈ విధంగా పెట్టేసుకొని దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత ప్లస్ బటన్ మీద క్లిక్ చేసి టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడైతే మనం ఇమేజ్ తీసేసుకుందాం. సో సంక్రాంతి తీసుకు సంక్రాంతి గురించి అయితే సంక్రాంతి అయితే తీసుకుంటున్నాను. సో ఆల్రెడీ నేనైతే చేసి పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్. సో తీసుకున్న తర్వాత ఏ మీద క్లిక్ చేసి ఇక్కడ ఏ ఏబీ ఉంది కదా, ఏబీలోకి వెళ్ళేసి ఫాంట్ అనేది తీసుకోండి. సో ఏ ఫాంట్ తీసుకుందా అంటే దాంట్లో ఉంది ఏదో ఫాంట్, దాని పేరు రావడం లేదు ఫ్రెండ్స్. కిరీఫా ఇది కాదు, ఆర్గావి కూడా కాదు, వసంత. సో ఎక్కడుందంటే హరిని కాదు, తీసుకుంటే ఫాంట్ మైండ్ బ్లాక్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఇది వన్ ఫిఫ్టీ ప్లస్ ఫాంట్స్ వేయాలక ఏ ఫాంట్ అనేది అర్థం కావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అపూర్వ కూడా. సో ఇక్కడైతే మనం తీసుకుందాం. అది నాకు తెలిసి వైభవ్ ఫాంట్ అవ్వచ్చు. ఇక్కడ ఎక్కడో పెట్టిన వైభవ్ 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 ఫాంట్ ఎక్కడున్నావు ఎక్కడున్నావు ఎక్కడ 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 అంజిత. సో ఇది కూడా కాదు, అంజిత కాదు, నాకు తెలిసి వైభవే. వసుంధర కాదు, వైభవ్ భార్గవి. సో వసు ఇక్కడ ఉందో వైభవ్, వైభవ్ కూడా కాదనుకుంటా, భార్గవి కూడా కాదు, ఏ ఫాంట్ అది. సో దొరికేసింది ఫ్రెండ్స్ మనకైతే. సో ఈ విధంగా అయితే మనం పెట్టేసుకోవాలి. దీనికైతే కలర్ వచ్చి కలర్ యాడ్ చేయండి. సో దీనికి వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే మనం ఏ కలర్ యాడ్ చేసుకుందాం తర్వాత చెప్తాను. సో ఇప్పుడైతే మామూలుగా అయితే పెడుతున్నాను నేనైతే ఫ్రెండ్స్. సో మనం ఏదో కలర్ తర్వాత క్లిక్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్ మనం దీనికి వచ్చేసరికి బ్లూ కలర్ అయితే యాడ్ చేసుకుందాం. దీన్ని అయితే కలర్ ఎక్కడ ఉంది, సో బ్లూ కలర్ అయితే ఎలా చేసుకోవాలని ప్రతి ఒక్కటి అయితే అడుగుతున్నారు కాబట్టి సో మనకి సో మనకు వచ్చేసరికి డార్క్ బ్లూ, ఇక్కడ వచ్చేసరికి లైట్ బ్లూ తీసుకున్నాం. సో ఇదైతే పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత దీనికైతే స్ట్రోక్ అనేది యాడ్ చేయండి. వైట్ కలర్ తీసుకొని మనకు ఎయిట్ నైన్ టెన్ పెట్టేసుకున్న చాలు. సో టెన్ పెట్టేసుకొని దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. లాక్ అనేది వేసుకున్న తర్వాత దీని అయితే స్క్రోల్ అయితే పైకి చేయండి కొంచెం. దీని అయితే ఈ విధంగా పెట్టేసుకొని దీనికి అనేది లాక్ అనేది వేసుకోండి. సో ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ టెక్స్ట్ మీద క్లిక్ చేసి సో ఇక్కడ శుభాకాంక్షలు ఉంది కదా, దాన్ని అయితే తీసుకోండి. సో దీన్ని తీసుకున్న తర్వాత దీనికైతే ఏ ఫాంట్ యాడ్ చేసుకుంటారంటే మీ ఇష్టం అది. సో మీ కాడ ఏ ఫాంట్స్ యూజ్ చేస్తున్నారో ఆ ఫాంట్ అని నేనైతే అను ఫాంట్స్ అయితే దీనికైతే తీసుకోవాలి. సో నేనైతే ఎన్టీఆర్ అయితే తీసుకుంటున్నాను. సో దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం పెద్ద చేసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనైతే ఇక్కడ వచ్చేసరికి కలర్ అయితే తీసుకోండి. కలర్ వచ్చేసరికి దీని కలర్ వచ్చేసరికి పింక్ కలర్ అయితే తీసుకోండి. పింక్ పింక్ తీసుకొని దీనికి వచ్చేసరికి బ్లాక్ అయితే తీసుకోండి. సో ఓకేనా, దీనికైతే ఈ విధంగా సరిపోయింది. సో దాన్ని పింక్ తీసుకుని మొత్తం సేమ్ యాజ్ ఇది ఉంది కాబట్టి అంటే మనం వైట్ కలర్ యాడ్ చేస్తే అదే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు పెద్ద టెన్షన్ పడే అవసరం కూడా లేదు. సో దీని అయితే ఈ విధంగా తీసుకొని ఒక ఒక సెవెన్ పెట్టేసుకొని దీని అయితే ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. సో సంక్రాంతి శుభాకాంక్షలు. సో పెట్టేసుకున్న తర్వాత దీనికైతే లాక్ అనేది వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి షేప్ అనేది ఉంది కదా, దాన్ని అయితే చిన్నగా చేసేసుకోండి కొద్దిగా. సో మనకి ఎంత కావాలి అనేది దీంట్లో తీసుకోండి. సో తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం సో పెట్టేసుకున్న తర్వాత దీనికి వచ్చేసరికి కలర్ అనేది ఆరెంజ్ కలర్ తీసుకోండి. సో ఇది తీసుకున్న పర్లేదు, ఇది తీసుకున్న పర్లేదు. సో ఇదే తీసుకుందాం. సో తీసుకున్న తర్వాత మనైతే మన అల్లు అర్జున్ గారి ఇమేజ్ బ్యాక్ సైడ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని దీనికైతే స్ట్రోక్ అనేది కొంచెం యాడ్ చేసుకోండి. సో దీనికి సరిపోద్ది. పెట్టుకున్న తర్వాత దీనికైతే దాంట్లో మన అల్లు అర్జున్ గారి ఇమేజ్ అయితే తీసుకుందాం. సో ఇక్కడ తీసుకున్నాను ఆల్రెడీ. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా ఎలా పెట్టేసుకున్నాను. సో మీ మొబైల్తో మీ మొబైల్ని మీరు కూడా చేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోవచ్చు మీ నేమ్తో మీ నేమ్ను. సో ఇక్కడ వచ్చి దీనికి కూడా ఫాంట్ అనేది యాడ్ చేసుకుందాం. ఫాంట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనకైతే మనకు నైస్ బ్లాక్ కలర్లో మనకి బాగుంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ సింపుల్గా మనం వీడియో అనేది కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. సో టెన్ మెటీరియల్స్ తోటి కంప్లీట్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు మీరు పెద్దగా అవసరం అవస్థపడే అవసరం కూడా లేదు దీనికైతే. సో మీరు సింపుల్గా చేసేసుకొని కంప్లీట్ చేసుకోవచ్చు. సో నేనైతే మీకు సింపుల్గానే చెప్పా కాబట్టి సో మీరు ఎలా చేసుకుంటారనేది అది మీ ఇష్టం. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి వీడియో వచ్చేసరికి ఇదేనండి. సో సంక్రాంతి పోస్టర్. సో ఈ విధంగా మనం ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలని మీ మొబైల్లో క్లారిటీగా చూపించాను కదా. సో సింపుల్గా మనమైతే మన అల్లు అర్జున్ గారి ఇమేజ్ పెట్టేసుకొని, సో అల్లు అర్జున్ గారి ఇమేజ్ అయినా కావచ్చు, మీ ఇమేజ్ అయినా కావచ్చు, ఏ ఇమేజ్ అయినా పర్లేదు, మన పోస్టర్ టైప్లో ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. సో సంక్రాంతి అయితే మనకు వన్ డే వన్ డే ఉంది కాబట్టి సో మీ అందరికీ సంక్రాంతి సుహాస్ గ్రాఫిక్స్ నుంచి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ friends. So thank you for watching. అలానే మన వీడియోని అయితే కంప్లీట్గా కంప్లీట్గా వీడియో చూడండి. వీడియో క్లిప్ చేయకుండా చూస్తే మన పోస్టర్ టైప్లో మనం మన ఫోటో పెట్టుకొని మనం రేపు సంక్రాంతి రోజు మనం స్టేటస్లో పెట్టుకోవడానికి బాగుంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వన్ కే వ్యూస్ వచ్చిందా, వన్ కే సబ్స్క్రైబ్ వచ్చిందాక మీకు మంచి రెస్పాన్స్ అయితే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అది మీ చేతిలో ఉంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛా మన వీడియోస్ని అయితే లైక్ చేయండి. అలానే మన వీడియోస్ని మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. So thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను. So thank you friends, bye. మళ్ళీ రేపు కలుద్దాం.